జగన్మోహన్ రెడ్డి గారు ఒక మంచి అవకాశం అయితే ఇవ్వబోతున్నారు పార్టీలో ఉన్న ద్వితీయ శ్రేణి నాయకులకి. ఈ ప్రచారం అయితే జరుగుతుంది. ఎందుకంటే ఇప్పటికే ఆ లిస్టు తెప్పించుకుంటున్నారట. పా మొదటి నుంచి పార్టీలో కష్టపడిన వాళ్ళు, పార్టీ జెండాని భుజాన మోసుకొని తిరుగుతున్న వాళ్ళు, అంటే ఒక రకంగా సెకండ్ క్యాడర్ నాయకులు అంటారు. ప్రథమ శ్రేణి, ద్వితీయ శ్రేణి, తృతీయ తృతీయ శ్రేణి నాయకులు ఎలా అయితే ఉంటారో అలాగా ద్వితీయ శ్రేణి నాయకులు. ఎందుకంటే కొన్ని కొన్ని చోట్ల అధికారంలో ఉంటేనే పార్టీలో ఉంటాం, అధికారం కోల్పోగానే పార్టీ మారిపోయే నాయకులు ఎలా అయితే ప్రతి పార్టీలో ఉంటారో అలాగే వైసీపీలో ఉన్నారు. అలాంటి వాళ్ళు మళ్ళీ రేపొద్దున్న అధికారం వస్తుందనగా మళ్ళీ పరిగెట్టుకుని ఇటు వచ్చేస్తారు. కానీ జగన్మోహన్ రెడ్డి అలాంటి వాళ్ళకి అడ్డుకట్ట వేసి పార్టీలోనే మొదటి నుంచి ఉన్న సెకండ్ గ్రేడ్ నాయకులు ఎవరైతే ఉంటారో ద్వితీయ శ్రేణి నాయకులకి వాళ్ళని ఇప్పుడు వాళ్ళకి లిఫ్ట్ ఇవ్వబోతున్నారట, వాళ్ళని తెర మీదకు తీసుకురాబోతున్నారట. అందుకే వెళ్ళే వాళ్ళ గురించి అయితే ఎక్కడా మాట్లాడట్లేదు. ప్రతి నియోజకవర్గంలో ఆ ఇన్ఛార్జ్ తర్వాత, ఆ నాయకుడి తర్వాత, గతంలో పనిచేసిన ఎమ్మెల్యే తర్వాత ఆ సెకండ్ గ్రేడ్ లీడర్ ఎవరు అనే లిస్టు తెప్పించుకుంటున్నారట. ఇప్పుడు ఆ లిస్ట్ని పరిశీలిస్తున్నారట. ద్వితీయ శ్రేణి నాయకత్వం అంటే మొదటి నుంచి పార్టీని నమ్ముకున్న వాళ్ళైతే పార్టీ కోసం బలంగా పనిచేస్తారు. పార్టీలో రానున్న రోజుల్లో సమూలమైన మార్పులు అయితే జరగబోతున్నాయి. పార్టీ పదవుల విషయం తీసుకుంటే ఇప్పటికే చాలా మందికి ఇచ్చారు, అందులో ద్వితీయ శ్రేణి నాయకులు కూడా ఉన్నారు. అయితే వీరిలో బాగా రాణించే వారికి తప్పనిసరిగా పార్టీ అధినాయకత్వం అవకాశాలు ఇస్తుంది అని అంటున్నారు. వారిని ఫోర్ ఫ్రంట్లో పెడుతుంది అని కూడా, ఇక మీదట అగ్రతాంబూలం కూడా వాళ్ళకే దక్కబోతుంది. ఏ పార్టీకైనా నిబద్ధతతో పనిచేసే వాళ్ళు చాలా కీలకం. పార్టీ అన్నాక గెలిపోవటం సహజం, కానీ ఓటం పాలయ్యాక పార్టీని వదిలేసేవారు, అలాగే గెలిచాక తిరిగి వచ్చేవాళ్లే కాకుండా పార్టీని పట్టించుకొని పార్టీ కోసం ఉండేవారికే రానున్న రోజుల్లో ఛాన్స్ ఇవ్వాలి అనేది జగన్మోహన్ రెడ్డి గారు ఒక నిర్ణయం తీసుకున్నారట. అందుకే ఇప్పుడు వైసీపీలో ద్వితీయ శ్రేణి నాయకులుగా ఉన్న వాళ్ళకి ఇప్పుడు రానున్న రోజులు మంచి రోజులు కాబోతున్నాయి, Jagan ఆ తరహా నిర్ణయం తీసుకోబోతున్నారు అనే ప్రచారం అయితే జరుగుతుంది.